త్యాగధనులకు శుభతరుణం. రిటర్నబుల్ ప్లాట్లపై రుణాలివ్వాలని యూనియన్ బ్యాంకు ఆదేశాలు. రాజధాని నిర్మాణం కోసం తమ భూములు త్యాగం చేసిన అమరావతి రైతులకు ఊరట లభించింది. సీఆర్డీఏ ఆమోదిత, రిజిస్టర్ అయిన ప్లాట్లపై రుణాలు మంజూరు చేయాలని లీడ్ బ్యాంకు అయిన యూబీఐ గుంటూరు రీజియన్లోని అన్ని బ్రాంచీ హెడ్లకు ఆదేశాలు జారీ చేసింది. దీనిపై అమరావతి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఆరేళ్లుగా రిటర్నబుల్ ప్లాట్లు తాకట్టు పెట్టుకుని బ్యాంకులు రుణాలు ఇవ్వక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో తెదేపా హయాంలో బ్యాంకర్లు రుణాలిచ్చారు. వైకాపా అధికారంలోకి వచ్చాక మూడు రాజధానుల వైఖరి కారణంగా లోన్లు ఇచ్చేందుకు ముందుకు రాలేదు. దీనిపై జగన్ ప్రభుత్వం కూడా చొరవ చూపలేదు. ఒకవైపు వ్యవసాయం లేక, మరోవైపు కుటుంబ అవసరాలకు డబ్బులేక రైతులు చాలా అవస్థలు పడుతున్నారు. భూములు ఇచ్చిన వారిలో ఎక్కువ మంది సన్న, చిన్నకారు రైతులే ఉన్నారు. ఎకరాలోపు ఇరవై వేల నాలుగు వందల తొంభై మంది భూములు ఇచ్చారు. ఒకటి నుంచి రెండు ఎకరాల్లోపు ఇచ్చిన వారు ఐదు వేల మంది పైగా ఉన్నారు. వీరంతా బ్యాంకుల చుట్టూ రుణాల కోసం తిరుగుతున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేడున జరిగిన ఎస్ఎల్బీసీలో రుణాలిచ్చేందుకు బ్యాంకర్లు అంగీకరించారు. ఈ సమావేశం మినిట్స్ కాపీని అమరావతి రీజియన్లోని అన్ని బ్యాంకులకు పంపించినా ఎటువంటి స్పందన లేదు. తదనంతరం జులై ఇరవై ఐదున సబ్ కమిటీ సమావేశంలోనూ ప్లాట్లపై లోన్లు ఇవ్వాలని తీర్మానించారు. దీనిపై తాజాగా యూబీఐ ఆదేశాలిచ్చింది. ఈ ఆదేశాలపై త్వరలోనే బ్యాంకర్లు కార్యాచరణ ప్రారంభించాలని రైతులు కోరుతున్నారు.